రీసెంట్ గా హీరోయిన్ సాయి పల్లవి డాన్స్ తో అదర్ కొట్టేసింది.
చాలా
చాలా రోజుల తర్వాత స్టెప్పులేసిన సాయి పల్లవి వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
తన
సిస్టర్ ఎంగేజ్మెంట్ ఈ జనవరి ట్వంటీ ఫస్ట్ న జరిగిన సంగతి తెలిసిందే. ఆ ఎంగేజ్మెంట్ కి సంబంధించిన రీసెంట్ గా కొన్ని ఫొటోస్, వీడియోస్ బయటకు వచ్చాయి.
ఆ ఫొటోస్
ఫొటోస్ లో ఫ్యామిలీ అంతా ఉన్న ఫోటో చాలా చూడముచ్చటగా ఉందనే చెప్పాలి. ముఖ్యంగా సాయి పల్లవి సింపుల్ లుక్ కి అందరూ ఫిదా అవుతున్నారు.
తన చెల్లి
పూజ ఎంగేజ్మెంట్ లో ఇతర కజిన్స్ తో కలిసి వారి ట్రెడిషనల్ ఫోక్ సాంగ్ ని పల్లవి ఎరగతీసేసిందనే చెప్పాలి.
ప్రేమ
ప్రేమం అనే మలయాళ సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన సాయి పల్లవి ఆ తర్వాత తెలుగు, తమిళంలోనూ పలు చిత్రాల్లో నటిస్తూ బోలెడంత ఫేమ్ ని సంపాదించుకుంది. అలాగే గత రెండేళ్ల నుంచి సినిమాలు ఒప్పుకోకపోయేసరికి ఈమెకి పెళ్లి ఫిక్స్ అయిందని, యాక్టింగ్ పక్కన పెట్టేసిందనే రూమర్స్ కూడా వచ్చాయి. కానీ తమిళంలో ఓ మూవీ, తెలుగులో తండేల్ చేస్తుందనేసరికి అందరూ రిలాక్స్ అయిపోయారు.
తన
చెల్లి పూజ కూడా తమిళంలో ఒక హీరోయినే, ఒక మూవీలో యాక్ట్ చేసింది.
రీసెంట్
రీసెంట్ గానే సంక్రాంతి ఫెస్టివల్ కి తన కాబోయే భర్తని వినీత్ ని పరిచయం చేసింది.
జనవరి
జనవరి ట్వంటీ ఫస్ట్ కి తన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సమక్షంలో ఎంగేజ్మెంట్ ని అంగరంగ వైభవంగా చేసుకున్నారు పూజ అండ్ వినీత్. మరి సాయి పల్లవి చెల్లెలైన పూజ ఎంగేజ్మెంట్ కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.